N M S S scheme విద్యార్థులకు శుభవార్త. ప్రతి నెల అకౌంట్లోకి వెయ్యి రూపాయలు ఇలా పొందండి. అర్హతలు ఇవే! NMMSS స్కీమ్ విద్యార్థులకు శుభవార్త. ప్రతి నెలా అకౌంట్లోకి వెయ్యి రూపాయలు ఇలా పొందండి. అర్హతలు ఇవే! అర్హులైన విద్యార్థుల విద్యా ప్రమా ప్రయాణానికి మద్దతు ఇచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం గణనీయమైన ఆర్థిక సహాయాన్ని వాగ్దానం చేసే ఒక గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టింది. National Means cum Merit Scholarship Scheme. దానిని ఎం ఎన్ఎంఎంఎస్ అని పిలుస్తారు. మీరు గవర్నమెంట్ ఎయి ఎయిడెడ్ లేదా స్థానిక సంస్థల పాఠశాలల్లో, గురుకుల పాఠశాలలు మినహా, చదువుతున్న విద్యార్థి, విద్యార్థిని తల్లిదండ్రులు అయితే మీరు ఎదురుచూస్తున్న అవకాశం ఇదే కావచ్చు. ఎన్ఎంఎంఎస్ ప్రయోజనాన్ని పొందడం ద్వారా విద్యార్థులు తమ విద్యపై దృష్టి పెట్టడానికి మరియు వాటిని సాధించడానికి అవసరమైన ఆర్థిక వనరులను కలిగి ఉన్నారని నిర్ధారించుకోవచ్చు. National Means cum Merit Scholarship Scheme అంటే ఏమిటి? The scholarship నెలకు వెయ్యి రూపాయలు, మొత్తం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు. ఈ ఈ scholarship తొమ్మిదవ తరగతి నుండి పదవ తరగతి మరియు పదకొండవ తరగతి మరియు పన్నెండవ తరగతి వరకు కొనసాగే విద్యార్థులకు అందించబడుతుంది. ఈ దీర్ఘకాలిక ఆర్థిక సహాయం విద్యార్థులకు పుస్తకాలు, స్టేషనరీ, యూనిఫామ్లు మరియు ఇతర అవసరమైన వివిధ విద్యా ఖర్చులకు భరించడంలో సహాయపడడానికి ఉద్దేశించబడుతుంది. అవసరమైన అంశాలు. ఎవరు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు? ఎన్ఎంఎంఎస్కి అర్హత పొందాలంటే విద్యార్థులు ప్రభుత్వ ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలకు అనుకూలంగా ఉండాలి. scholarship చాలా అవసరమైన వారికి చేరేలా ఈ ప్రమాణాలు రూపొందించబడ్డాయి. ఇక్కడ కీలక అర్హత అవసరాలు ఉన్నాయి. విద్యా అర్హత: ప్రస్తుతం ప్రభుత్వ, ఎయిడెడ్ లేదా స్థానిక సంస్థల పాఠశాలలో, గురు గురుకేతర పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఈ పథకం అందుబాటులో ఉంది. విద్యార్థిని కనీసం యాభై ఐదు శాతం మార్కులతో ఏడవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు యాభై శాతం మార్కు శాతానికి తగ్గింది. కుటుంబ ఆదాయం విద్యార్థిని కుటుంబ వార్షిక ఆదాయానికి మించకూడదు. మూడు లక్షల యాభై వేలు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాల విద్యార్థులకు scholarship అందించబడుతుందని నిర్ధారించడానికి ఈ ఆదాయ పరిమితి అమల్లో ఉంది. కవర్ చేయబడిన వర్గాలు: ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఓసీలతో సహా అన్ని వర్గాల విద్యార్థులకు కలుపుకొని ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ. NMMSS కోసం దరఖాస్తు ప్రక్రియ సూటిగా ఉంటుంది.
కానీ దీనికి వివరాలపై శ్రద్ధ అవసరం. దరఖాస్తు చేయడానికి ఆసక్తి ఉన్న విద్యార్థులు తప్పనిసరిగా అన్ని అర్హత ప్రమాణాలకు అనుకూలంగా ఉండేలా చర్యలు చూసుకోవాలి మరియు సర్టి మరియు సర్టిఫికెట్లు కలిగి ఉండాలి. దానికి సంబంధించిన ప్రధాన ఉపాధ్యాయులు సహాయం చేస్తారు. పరీక్ష వివరాలు. ఎన్ఎంఎంఎస్ పరి ఎంపిక ప్రక్రియలో విద్యార్థి యొక్క మానసిక సామర్థ్యం మరియు పాండిత్య జ్ఞానాన్ని అంచనా వేయడానికి రూప రూపొందించబడిన వ్రాత పరీక్ష ఉంటుంది. పరీక్ష విభజించిన విభజించబడుతుంది. మెంటల్ ఎబిలిటీ టెస్ట్ మ్యాట్. ఈ పేపర్ విద్యార్థులకు తార్కిక సామర్థ్య, విమర్శనాత్మక ఆలోచన మరియు సామాన్య పరిష్కరణ నైపుణ్యాలను అంచనా వేయడానికి రూపొందించబడింది. దీని వెబ్ర వెర్బల్ మరియు నాన్ వెర్బల్ రీజనింగ్ ప్యాటర్న్ మరియు పరీక్షించే ప్రశ్నలను కలిగి ఉంటుంది. స్కాలస్టిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్. ఈ పేపర్ గణితం, జనరల్ సైన్స్ మరియు సోషల్ స్టడీస్ వంటి సబ్జెక్టులో విద్యార్థి యొక్క పరిజ్ఞానాన్ని అంచనా వేస్తుంది. ప్రశ్నలు ఏడు మరియు ఎనిమిది తరగతుల సిలబస్పై ఆధారపడి ఉంటాయి. విద్యార్థులు వారు ఇప్పటికే అధ్యయనం చేసిన అంశాలపై పరీక్షిస్తారు. రెండు పేపర్లు ప్రతి ఒక్కటికి తొంభై ప్రశ్నలు కలిగి ఉంటుంది. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు ఉంటుంది. ఒక్కో పేపర్కు మొత్తం వ్యవధి తొంభై నిమిషాలు. scholarship కు అర్హత సాధించడానికి విద్యార్థులు రెండిట్లో నుంచి మంచి పనితీరు కనబరచాలి. ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలి? అర్హత ప్రమాణాలను కలిగి ఉన్న విద్యార్థులు మరియు ఎన్ఎంఎంఎస్ కోసం దరఖాస్తు చేసుకునే విద్యార్థులు ఆన్లైన్లో అప్లై చేయవచ్చు. Telangana State Board of Secondary Education అధికార పోర్టల్ ద్వారా దరఖాస్తు ప్రక్రియ సులభతరం చేయబడుతుంది. ఎలా దరఖాస్తు చేయాలో ఇక్కడ ఉంది. అధికారిక పోర్టల్ని సందర్శించాలి. దరఖాస్తు ఆన్లైన్లో N M M S application portal login ఆధారాలు. దరఖాస్తు ఫారంను యాక్సెస్ చేయడానికి విద్యార్థులు పాఠశాల డిఐఎస్సి కోడ్ మరియు పాస్వర్డ్ అవసరం అవసరం. ఈ ఆధారాలను పాఠశాల అడ్మినిస్ట్రేషన్ నుండి పొందవచ్చు. దరఖాస్తు ఫామ్ను పూర్తి చేయండి. ఖచ్చితమైన వివరాలతో దరఖాస్తు ఫామ్ను పూర్తి చేసి అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయడానికి మరియు పరీక్ష రుసుము చెల్లించండి. దరఖాస్తును సమర్పించి ఫారంను పూర్తి చేసిన తర్వాత సమర్పించే ముందు మొత్తం సమాచారాన్ని జాగ్రత్తగా సమీక్షించండి. ముఖ్యమైన తేదీలు.
ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి NMMS దరఖాస్తు చేయడానికి చివరి తేదీ సెప్టెంబర్ పదకొండు రెండు వేల నాలుగు. మీరు ఈ అవకాశానికి ఎందుకు వదులుకోకూడదు? NMMS తమ విద్య కొనసాగించాలని కోరుకునే విద్యార్థులకు ఒక అద్భుతమైన అవకాశం. కానీ ఆర్థిక సవాలు ఎదుర్కోవడానికి స్థిరమైన నెలవారీ ఆదాయాన్ని ఆదరించడం ద్వారా ఈ పథకం కుటుంబాలపై ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. విద్యార్థుల ఖర్చుల గురించి చింతించకుండా వారి చదువులపై దృష్టి పెట్టడానికి వీలు కల్పిస్తుంది. ఈ scholarship విద్యార్థులకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కా కాకుండా రి ద్వారా అకాడమిక్ ఎలక్ష ఎక్సలెన్స్ ప్రోత్సహిస్తుంది. ఈ అవకాశాన్ని మిమ్మల్ని దాటనివ్వదు. మీ అర్హత ఉంటే ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి మరియు మీ విద్యా భవిష్యత్తు సురక్షితంగా ఉంచుకోవడానికి మొదటి అడుగు వేయండి. ఎన్ఎంఎంఎస్తో మీకు అవసరమైన జ్ఞానం మరియు వనరులతో కూడిన ప్రకాశవంతమైన రేపటికి మీ మార్గం సుగమనం చేసుకోవచ్చు. Thank you thank you friends. మనకు ఇది ఎనిమిదవ తరగతి, తొమ్మిది, పది, పన్నెండు, ఇంటర్ వరకు మనకు నెలకు వెయ్యి రూపాయలు అయితే మనకు scholarship అందజేస్తారు. కాబట్టి తప్పకుండా అప్లై చేయండి, పరీక్ష రాయండి. All the best. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.